Hi friends, welcome back to our channel. Friends, మనకైతే గ్రూప్ త్రీ సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే వచ్చింది. చాలామంది నిరుద్యోగ సహోదరులందరూ కూడా ఈ గ్రూప్ త్రీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసము వాళ్ళ సర్టిఫికేట్స్ అన్నీ కూడా పట్టుకొని ఈరోజు సురవరం ప్రతాపరెడ్డి తెలుగు విశ్వవిద్యాలయంలో ఉదయం పదిన్నరకి వెళ్ళి సాయంత్రం ఐదున్నర వరకు జరిగే ఈ గ్రూప్ థర్డ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్తున్నారు. పదమూడు వందల అరవై మూడు పోస్టులకు గాను పదమూడు వందల అరవై మూడు మందిని సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం టీజీపీఎస్సీ అయితే పిలవడం జరిగింది. ముందుగా వాళ్ళందరికీ మన ఛానల్ తరపున కంగ్రాలేషన్స్ తెలియజేస్తున్నాం. అలానే group one, group two, group three, hostel welfare, divisional account officer, group four, అదేవిధంగా సిడిపిఓ, గ్రూప్ ఫోర్ లాంటి ప్రీవియస్లో జరిగిన ఎగ్జామ్స్ అన్నిటిలో మెరిట్తో ఉద్యోగాలు సాధించిన వాళ్ళందరికీ కూడా మన ఛానల్ తరపున కంగ్రాలేషన్స్ అనేది తెలియజేయడం జరుగుతుంది. గతంలో వివిధ నోటిఫికేషన్స్ ద్వారా ఉద్యోగాలు సాధించిన మన మిత్రులందరికీ కూడా నాకెళ్ళి మన ఛానల్కి వెళ్ళి నిరుద్యోగుల పక్షాన ఒక చిన్న విన్నపం. డిఎస్సి రాసిన వాళ్ళు కావచ్చు, గ్రూప్ ఫోర్ రాసిన వాళ్ళు కావచ్చు, హాస్టల్ వెల్ఫేర్ రాసిన వాళ్ళు కావచ్చు, గ్రూప్ టూ రాసిన వాళ్ళు కావచ్చు, సిడిపిఓ రాసిన వాళ్ళు కావచ్చు, any exam divisional account officer రాసిన వాళ్ళు కావచ్చు, ఎనీ ఎగ్జామ్ రాసిన వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చినాయి. మీరందరూ కూడా మీ మీ ఉద్యోగాలలో హ్యాపీగా కొనసాగుతూ ఉన్నారు. అయితే ఆ, లో రాసిన వాళ్ళందరూ కూడా చాలా మంది కూడా గ్రూప్ థర్డ్లో ఉన్నారు. గ్రూప్ థర్డ్లో ఉన్నారు కాబట్టి నేను మళ్ళీ మిమ్మల్ని మీ అందరికీ కూడా నిరుద్యోగుల పక్షాన ప్రతి ఒక్కరికి నేను ఒక విన్నపాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నా. మీరందరూ కూడా గ్రూప్ టూలో సెలెక్ట్ అయిన వాళ్ళు, గ్రూప్ ఫోర్లో సెలెక్ట్ అయిన వాళ్ళు, డిఎస్సిలో సెలెక్ట్ అయిన వాళ్ళు, హాస్టల్ వెల్ఫేర్లో సెలెక్ట్ అయిన వాళ్ళు, మీరందరూ కూడా మీ మీ ఉద్యోగాలలోనే ఉండండి. మళ్ళీ మీరు గ్రూప్ థర్డ్కు రాకండి. గ్రూప్ థర్డ్కు వస్తే మీరు కొన్ని వందల మంది నిరుద్యోగులకు మీరు అన్యాయం చేసిన వారు అవుతారు. మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు అటెండ్ కాకండి. ప్రొవిజనల్ లిస్ట్లో మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఉన్నా కూడా మీరు ఈ యొక్క ప్ర- ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాజరు కాకపోవడం వల్ల మీరు పదమూడు వందల అరవై ఆరు మందికి ఉపకారం చేసిన వాళ్ళు అవుతారు. ఆ పదమూడు వందల అరవై ఆరు మంది కుటుంబాలలో వెలుగును నింపిన వారు అవుతారు. పదమూడు వందల అరవై ఆరు మందికి మీరు ఉద్యోగాలు మరి ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే గ్రూప్ టూలో మెరిట్లో ఉన్న వాళ్ళే ఇప్పుడు ఎక్కువగా గ్రూప్ థర్డ్లో ఉన్నారు. అదేవిధంగా గ్రూప్ ఫోర్ రాసిన వాళ్ళు కూడా గ్రూప్ త్రీ కూడా రాసినారు. అదేవిధంగా డిఎస్సి రాసిన వారు కూడా ఈ గ్రూప్ త్రీ రాసినారు. ఇది గ్రూప్ త్రీ అంటే ఈక్వల్ టు గ్రూప్ ఫోర్ ఉద్యోగం. ఇది పెద్దగా గ్రూప్ టూ, గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగం కానే కాదు. ఇది కేవలము జూనియర్ అసిస్టెంట్ క్యాడర్కు సంబంధించిన ఉద్యోగం. అంత చిన్న ఉద్యోగానికి మీరు మళ్ళీ రిటర్న్ బ్యాక్ వచ్చినట్టయితే చాలా మంది నిరుద్యోగులకు మీరు అన్యాయం చేసిన వారు అవుతారు. కనీసంలో ముప్పై నాలుగు వేల జీతం కూడా లేదు ఈ గ్రూప్ థర్డ్లో, కేవలం ఇరవై నాలుగు వేలతోనే ఉంది. ఈక్వల్ టు గ్రూప్ ఫోర్ సంబంధించిన ఉద్యోగ క్యాడర్. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నిరుద్యోగులకు మీరు ఉపకారం చేయాలంటే గ్రూప్ టూ సెలెక్ట్ అయిన వాళ్ళు అండ్ గ్రూప్ ఫోర్ సెలెక్ట్ అయిన వాళ్ళు, డిఎస్సి రాసిన వాళ్ళు, మీరందరూ మీ ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నారు కాబట్టి మీరు ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అటెండ్ కాకండి. టీజీపీఎస్సి మనకు ఈ నవంబర్ పదో తారీఖు నుండి ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదున్నర గంటల వరకు సురవరం ప్రతాపరెడ్డి తెలుగు విశ్వవిద్యాలయం, దీన్నే ఇంతకు ముందు పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం అన్నారు. ఇందులో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది నవంబర్ ఇరవై ఆరో తారీఖు వరకు జరగనుంది. పదమూడు వందల అరవై ఆరు మందికి సెలక్షన్ లిస్ట్ అయితే పెట్టింది. ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్కు వెళ్ళడానికి మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ మీరు వెళ్ళే వాళ్ళందరూ కూడా సర్టిఫికేట్స్ ఏం కావాలనేది కూడా వెబ్సైట్లో పొందుపరిచినారు. దానికి అన్ని కూడా మీరు సిద్ధం చేసుకొని వెళ్ళండి. అయితే చాలామంది నాకు మిత్రులందరూ ఫోన్ కాల్స్ ద్వారా మనకు తెలియజేసింది ఏంటంటే, అన్న దీని మీద ఒక వీడియో చేయండి. ఎందుకనంటే చాలా మంది ఇదేదో గ్రూప్ థర్డ్ అంటే పెద్ద క్యాడర్ పోస్టు, చాలా పెద్ద క్యాడర్ పోస్టు, చాలా మంచి గుడ్ శాలరీస్ ఉంటాయి, అట్రాక్టివ్ శాలరీస్ ఉంటాయి, మంచి ఉద్యోగం అని చెప్పేసి ఇటు వచ్చే ఆలోచన చేస్తూ ఉన్నారు కావచ్చు చాలా మంది అన్న. మరి వాళ్ళు రావద్దు. ఎందుకంటే ఎవరెవరు వస్తారు వీళ్ళకి అని అంటే గ్రూప్ టూ సెలెక్ట్ అయిన వాళ్ళైతే ఇటు మర్రి చూడరు. నేను మళ్ళీ చెప్తున్నా, వాళ్ళు చూడరు. ఎందుకంటే గ్రూప్ టూ క్యాడర్ పెద్దదే, మీరు పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళే. అండ్ గ్రూప్ ఫోర్ ఈ గ్రూప్ త్రీ అనేది ఈక్వల్ స్థాయి, ఇది చూడకండి. గ్రూప్ ఫోర్ వాళ్ళు మీరు ఇటు చూడకండి. అదేవిధంగా డిఎస్సిలో మీకు మంచి ఉద్యోగం, అది యాభై వేల రూపాయల శాలరీ ఉంది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు. అదేవిధంగా ఎస్జిటి వాళ్ళకు ముప్పై నుంచి నలభై వేల రూపాయల శాలరీ ఉంది. ఇది కూడా మీరు మర్రి చూడకండి, గ్రూప్ థర్డ్ వరకు మర్రి చూడకండి. అదేవిధంగా హాస్టల్ వెల్ఫేర్ కూడా మంచి ఉద్యోగం, జోనల్ స్థాయి పోస్టు, మీకు నలభై యాభై వేల జీతం వస్తుంది. ఈ గ్రూప్ త్రీ సైడ్ చూడకండి. అదేవిధంగా ఇంకా ఇతర ఉద్యోగాలు, ఏదైనా డివిజనల్ అకౌంట్ ఆఫీసర్ చాలా పెద్ద ఉద్యోగం, అది కూడా ఎవరు ఇటు చూడకండి. ఎందుకనంటే పదమూడు వందల అరవై ఆరు మంది నిరుద్యోగులు ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు అటెండ్ కాకండి, ప్రొవిజనల్ సర్టిఫికెట్స్ పట్టుకో సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళకండి. మీ సర్టిఫికెట్స్ మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళకుండా మీరు కేవలము వాటిని అవాయిడ్ చేయండి. అవాయిడ్ చేయడం వలన మెరిట్ లిస్ట్లో ఉన్న వారు, తదుపరి మెరిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇప్పుడు అవకాశం వస్తుంది. వాళ్ళందరూ కూడా ఉద్యోగులుగా స్థిరపడి వాళ్ళందరూ కూడా మీ అందరికీ కూడా thanks చెప్పే అవకాశం అయితే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను మిత్రులారా, మీకు ఏమైనా సలహాలు డౌట్స్ ఉంటే నా వీడియో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా కొద్ది టైంలో రాజకీయ ఛానల్గా మార్చబోతున్నా. ఎడ్యుకేషన్ న్యూస్ వస్తుంది, రాజకీయ న్యూస్ వస్తుంది, కరెంట్ అఫైర్స్ న్యూస్ వస్తుంది, సమకాలీన అంశాలపైన కూడా మనం మాట్లాడబోతున్నాం. నేను కొద్దిగా జాబ్లో నేను వర్క్ చేయడం వలన, టీచింగ్ ప్రొఫెషనల్ అని ఉండడం వలన నేను రే డైలీ వీడియోస్ చేయలేకపోతున్నా. ఎందుకంటే మనకు సమయం దొరకట్లేదు. మిత్రులందరూ అర్థం చేసుకోగలరు. ఓకే, వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much.